Hey guys, this is Umateja. Welcome back to my channel KonaseemaKutty. అందరికీ I wish you very very happy new year అండి. మా అందరికన్నా ఫస్ట్ మా డాడీ రెడీ అయిపోయారు. మాకైతే పిల్లలతో అసలు లెగడానికి అవ్వలేదు. పొద్దున్నే ఆ కేక్స్ అవన్నీ కూడా తీసుకొచ్చాం కట్ చేద్దామని నైట్, బట్ అస్సలు కుదరలేదనమాట. నాకు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అంటే మా పిల్లలేనండి, వాళ్ళతోనే అయిపోయింది అనమాట మాకు మొత్తం. లాస్ట్ ఇయర్ హ్యాపీ న్యూ ఇయర్కి ఈ ఇయర్ హ్యాపీ న్యూ ఇయర్కి డిఫరెన్స్ ఏంటంటే, లాస్ట్ ఇయర్ మా పిల్లలు నా బజ్జీలో ఉన్నారు, ఇప్పుడు మాతో ఉన్నారు. హ్యాపీ న్యూ ఇయర్ కన్నయ్య. బాబాయ్ గారం అయ్ బాబాయ్. మా శివ్ చాలా స్మార్ట్ అండి. వాడికి ఆ డ్రెస్ నచ్చలేదంటే ఆ డ్రెస్ వేస్తున్నప్పటి నుంచి కూడా నాకు వద్దు నాకు వద్దు అని గారం చేస్తూనే ఉన్నాడు. కొత్త డ్రెస్ కావాలంట వాడికి. చేసినప్పుడు వేసుకుందామని చెప్పానా? నేనేమో ఏడిపించట్లేదు, ఆడే కొత్త బట్టలు కావాలని ఏడుతున్నాడు, నేనేం చేయను. వేద్దాం వేద్దాం.
డాడీ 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 కేక్ కట్ చేసినప్పుడు వేసుకుందాం.
అంగు నాన్న చూడు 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 వీడియో చూడు. కేక్ కట్ చేసినప్పుడు కొత్త బట్టలు వేసుకుందాం, ఓకేనా? ఓకేనా? ఫోటోలు దిగుదాం. అందరూ న్యూ ఇయర్కి లీవ్స్ తీసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటే నేనేమో ల్యాప్టాప్ ఆన్ చేసి లాగిన్ అవుతున్నాను అనమాట. ఎస్, నా మెటర్నిటీ లీవ్ అయిపోయింది, ఈ రోజే నా లాగిన్. అలా ఆఫీస్ లాగిన్ అది అయిపోయి కేక్ కటింగ్స్కి అయితే రెడీ అయిపోయామండి. యాక్చువల్గా పిల్లలు పుట్టాక ఫస్ట్ న్యూ ఇయర్ కదా, చాలా బాగా సెలబ్రేట్ చేసుకుందాం అని అనుకున్నాము. బట్ ట్విన్స్తో అంత ఈజీ కాదనమాట. మనం ఒకటి ప్లాన్ చేస్తే వాళ్ళు ఇంకొకటి ప్లాన్ చేస్తూ ఉంటారు. సో అందుకని చెప్పేసి ఇలా సింపుల్గా కేక్ కటింగ్ అది చేసేసుకుని అట్లీస్ట్ కొంచెం సెలబ్రేషన్ కింద అయినా చేసుకుందామని చెప్పి ఇలా కేక్ కటింగ్స్ అవి ప్లాన్ చేసామండి. ఈ ఫ్రేమ్లో డాడీ, చెల్లి, చెల్లి వాళ్ళ హస్బెండ్ మిస్సింగ్. చెల్లి, చెల్లి వాళ్ళ హస్బెండ్ అయితే రాలేదండి, ఆ రోజు ఈవినింగ్ వచ్చారు. డాడీకేమో అర్జెంటు మీటింగ్ ఉందని చెప్పి స్టేషన్కి అయితే వెళ్ళిపోయారు. ఇదే రోజు నాకు కుకింగ్ చేసే ఆంటీ కూడా వెళ్ళిపోతున్నారనమాట, అందుకే ఏడుస్తున్నారు ఆంటీ. నా పౌర్ణమి వీడియోస్లోనే అందులోనే చూసినట్లయితే ఆంటీ ఉంటారు. ఆంటీ కుకింగ్ అది చేయడానికి అది నా దగ్గరకు వచ్చారనమాట. కాకపోతే ఆంటీకి వాళ్ళ హస్బెండ్కి ఒకే చోటన జాబ్ వచ్చిందంట, అందుకని చెప్పి అక్కడికి వెళ్ళిపోతున్నారు. అందుకే వెళ్ళిపోయే ముందు శారీ గిఫ్ట్ ఇచ్చానండి. మాకైతే ఆంటీ చాలా అలవాటైపోయిందండి. ఆంటీ అయితే వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళింది, తప్పట్లేదు ఏమనుకోకండి అని చెప్పి వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళింది. ఆంటీ మా దగ్గర టూ మంత్సే వర్క్ చేసినా ఏదో చాలా రోజుల నుంచి మా దగ్గర ఉన్నట్టు అనిపించింది అనమాట. కానీ ఏం చేస్తామండి, తప్పదు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అంతే. లంచ్ అది చేసేసి అలా ఫెస్టివల్ షాపింగ్కి అయితే వెళ్ళిపోయామండి. అమలాపురం వెళ్ళాము. అమలాపురంలో కూడా అన్ని షాపింగ్ మాల్స్ వచ్చేసినాయండి. అందరం కొనుక్కుందాం కదా అని వెళ్ళాం, కానీ పిల్లలకి మాత్రమే కుదిరినాయి అనమాట. మా హ్యాపీకి, శివ్కి, సిరికి బట్టలు కుదిరినాయి, మాకు ఎవరికి కుదరలేదు. అలా షాపింగ్ అయ్యేసరికి చెల్లి వాళ్ళు వచ్చేసారండి. అందరం కలిసి ఇంటికైతే వచ్చేసాము. మా హ్యాపీ అయితే వాళ్ళ డాడీని ఏదో హండ్రెడ్ డేస్ నుంచి మిస్ అయిపోయినట్టు తెగ హగ్ చేసేసుకుంటున్నాడు. పిల్లలు అంతే కదండి, ఒక్క పూట పేరెంట్స్ కనపడకపోయినా వాళ్ళు అల్లాడిపోతూ ఉంటారు. మా చెల్లికి ఏమున్నా లేకపోయినా దానికి ఆ డ్రింక్ ఉంటే సరిపోతుంది అనమాట.
ఎప్పుడు నేను తిన్నప్పుడే తీస్తున్నా వీడియో.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
తిన్నప్పుడు తీయట్లేదమ్మా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను ప్రతి న్యూ ఇయర్‌కి కొన్ని అనుకుంటానండి. ఈ ఇయర్ ఇది చేయాలి, ఈ ఇయర్ ఇది చేయాలని. అవైతే నేను నోట్ చేసి పెట్టుకుంటాననమాట ఖచ్చితంగా. ఎందుకంటే ఒక్కొక్కసారి రివైజ్ చేసి చూసుకుంటూ ఉంటాను. ఇది నేను కంప్లీట్ చేశానా లేదా అని చెప్పి. నేను అలా ఒక పది రాస్తే అందులో ఖచ్చితంగా ఐదు అయినా ఆ డిజైర్స్ నాకు ఫుల్‌ఫిల్ అయితాయండి. అలా ఫుల్‌ఫిల్ చేసుకోవడానికి నాకు బాబాగారు ఎప్పుడూ హెల్ప్ చేస్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలా డిజైర్స్ రాసుకొని మీకు నచ్చిన దేవుడిని దండం పెట్టుకొని ఇది కంప్లీట్ అవ్వాలని చెప్పి దానికి తగ్గ కష్టం కూడా మీరు పడాలి. అలా చేసి చూడండి ఒకసారి, మీకు ఖచ్చితంగా మీ డిజైర్స్ అనేవి నెరవేరుతాయి. మేము షాపింగ్ చేసినప్పుడు మా చెల్లయితే లేదు కదండీ. పిల్లలకి మేము ఏమేం బట్టలు తీసుకున్నామో అవన్నీ చూస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సిరమ్మ బట్టలే తీస్తుందనమాట. ఆబ్వియస్‌లీ మా సిరమ్మ మా గారాల పట్టి అనమాట. అందుకని ముందు దానికి ఏమేమి కొన్నామా అనే చూస్తాం అందరం కూడాని. యాక్చువల్‌గా ఈ బట్టలొచ్చేసి పిల్లలకి వాళ్ళ అమ్మమ్మ, తాతగారులు కొన్నారండి. కొందాం అనుకున్నాం. ఎలాగా వీళ్ళు కొన్నారు కదా! సరే ఒక్కొక్క జతే చి తీద్దామని చెప్పి నేను, తేజ ఒక్కొక్క జతే తీసాము. మిగతా అన్ని అమ్మమ్మ వాళ్ళ తాతలే కొన్నారనమాట. అలా మేము మా న్యూ ఇయర్‌నయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. అంటే మరీ గొప్పగా సెలబ్రేట్ చేసుకున్నామని కాదు కానీ, మా పిల్లలతో ఫస్ట్ న్యూ ఇయర్ కదా అని చెప్పి ఈ వీడియో తీశానండి. మాకు మెమరీగా ఉండిపోతుంది. ఇది పిల్లలతో ఫస్ట్ న్యూ ఇయర్ కదా అని చెప్పి వీడియో తీశాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో గనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel KonaseemaKutty and don't forget to click on bell icon. Thank you so much for watching.